ఈ నెల అక్టోబర్ నెలలో ఎలా ఉందో ఒక్కొక్కటిగా మనం చూసుకుంటూ వెళ్తాం. జ్యోతిష్ శాస్త్రరీత్యా ద్వాదశ రాశుల్లో ముందుగా మొట్టమొదటిది మేషరాశి. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, కృతికా నక్షత్రం మొదటి పాదంలో జన్మించిన మేషరాశి మిత్రులారా, ఈ నెల మీకు శరన్నవరాత్రి, విజయదశమి శుభాకాంక్షలు మరియు దీపావళి శుభాకాంక్షలతో ఈ యొక్క కార్యక్రమంలో మనం ప్రియమైనటువంటి మేషరాశి మిత్రులారా, మీకు ఈ నెల మొత్తం కాస్త ఓపిక పట్టాలండి. మీరు కాస్త మిశ్రమంగా ఉందని చెప్పచ్చు. ఉద్యోగం, సహ ఉద్యోగులు మీ సలహా మేరకు నడుచుకుంటారు, కానీ మీరు ఇబ్బంది పడతారు. మీరు కా ఎన్నో రోజులుగా కోరుకుంటున్నటువంటి ట్రాన్స్ఫర్స్ కొంచెం ఆగే అవకాశాలు ఉన్నాయి. మాసు ద్వితీయంలో సహకరిస్తారు. ఆశించిన పదవి, మీరు కోరుకున్న ట్రాన్స్ఫర్స్ వస్తాయి. జీతాల పెరుగుదల కోసం మీరు పెట్టిన అర్జీ మొదటి అర్ధభాగంలో కాకపోవచ్చు, రెండో అర్ధభాగంలో అయ్యే అవకాశం ఉంది. ఉద్యోగం కొంతమందికి విదేశాలకి వెళ్ళాలి అనుకున్న వారికి ఇది ఒక మంచి సమయం అనుకోవచ్చు. అక్టోబర్ పదిహేను తర్వాత మీరు ప్రయత్నం చేస్తాం. ఆర్థికంగా ఈ నెల హెచ్చు తగ్గులు చాలా ఎక్కువ ఉంటాయి. అనుకోని ఆదాయం వచ్చి, వాస్తవానికి పండగలు వస్తున్నాయి కదా, ఖర్చే హండ్రెడ్ పర్సెంట్ ఒప్పుకుంటాను, కాస్త దాన్ని జాగ్రత్త పడండి. అనుకోని ఆదాయం వచ్చే అవకాశం కూడా ఉందండోయ్, మళ్ళీ అది కూడా ఉంది. వృత్తి వ్యాపారంలో స్థిరత్వం కలిగి వ్యాపారానికి సంబంధించి పెద్ద పెట్టుబడులకి దూరంగా ఉండండి. న్యూ ఇన్వెస్ట్మెంట్స్కి దూరంగా ఉండండి. దూర ప్రయాణాలు అవకాశం ఉంటే నివారించండి, ఆపుకోండి. భాగస్వామ్యం అంటే పార్ట్నర్షిప్ ఒప్పందాలు కొన్ని రోజులు దూరంగా ఉండండి. ఉద్యోగం చేసే మహిళలకి ఇది ఒక మంచి సమయం చెప్పచ్చు. నెలాఖరులో ఉత్సాహకరంగా ఉంటుంది. తల్లిదండ్రులతో విభేదాలన్నీ కూడా తొలగిపోతాయి. స్వదేశీ ఆస్తికి సంబంధించి ఎన్నో రోజులుగా ఇబ్బంది పడుతున్న ఎన్ఆర్ఐస్కి తొందరపాటు నిర్ణయాలు ఏది తీసుకోకండి, ఇది కొంచెం ఆలస్యమయ్యే అవకాశాలు ఉన్నాయి. భార్యాభర్తల మధ్య మాస ద్వితీయంలో అన్యోన్యత పెరుగుతుంది. సోదరులతో కొన్ని విభేదాలు ఉంటే అవి కూడా తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. కుటుంబంలో శుభకార్యాలకి శ్రీకారం చుడతారు. బంధువులతో సమన్వయం అవుతారు. స్థిరాస్తి పంపకాలు, ధనలాభం ఎందు అనుకూలత ఉంటుంది. దూర ప్రయాణాల్లో వాహనాలు ఇబ్బంది వచ్చే అవకాశాలు ఉన్నాయి, జాగ్రత్త. చోరభయం, వాహనములు పోవట మొదలగు నష్టాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అధిక శ్రమ ఉంటుంది, ఫలితం తక్కువ ఉంటుంది. ఆరోగ్యం గురించి చాలా జాగ్రత్తగా ఉండాలి. వైద్య చికిత్స చేసుకోవాల్సి వస్తుంది. ఒక శస్త్రచికిత్స కూడా అయ్యే అవకాశాలు ఉన్నాయి. రక్త సంబంధిత సమస్యలు, అసమానతలు, గుండెలో మంట ఇలాంటివి కూడా ఉంటుంది. విద్యార్థులు చాలా కష్టపడి చదవాల్సినటువంటి ఒక నెల. విదేశాలకు వెళ్ళేటప్పుడు మీ వస్తువులు చాలా జాగ్రత్తగా చూసుకోండి విద్యార్థులు. షేర్ మార్కెట్లో ఈ నెల ముట్టుకోకుండా ఉండడమే మంచిది. వ్యవసాయదారులకి చాలా బాగుంటుంది. మీడియా రంగం వారికి మిశ్రమం, IT రంగం వారికి ప్రెషర్, ప్రెషర్, ప్రెషర్. వివాహం కాని వారికి గెట్ రెడీ.
మీకు రాకుమారుడు, మీకు ఒక రారాజు, స్త్రీ పురుషులు ఇరువురికి కూడా రాబోతున్నారు. గట్టిగా ఉండి రాజకీయ నాయకులు గం గణపతి నమః, సైలెంట్గా ఉండండి రాజకీయ నాయకులు, తస్మాత్ జాగ్రత్త అని కూడా చెప్పచ్చు. సరే, ఈ నెలంతా కూడాను అదృష్ట రోజులు ఏమైనా ఉన్నాయంటే రెండు, నాలుగు, పదకొండు, పద్నాలుగు ఈ నెలంతా కూడా అదృష్టంగా ఉంటుంది. మీ యొక్క లక్కీ నెంబర్ ఐదు అని చెప్పచ్చు. కలర్ వచ్చేసి ఊదా రంగు అని కూడా చెప్పచ్చు. ఈ నెల చంద్రాష్టమం అక్టోబర్ ఆరు సాయంత్రం నుండి ఏడు, ఎనిమిది, తొమ్మిది ఉదయం వరకు కూడా చంద్రాష్టమం ఉంటుంది. చాలా జాగ్రత్తగా ఉండండి. ఈ రెండున్నర రోజులు మౌనంగా ఉండండి. ఏ విధమైనటువంటి దస్తావేజులు సంతకం పెట్టకండి, ఎవరితో గట్టిగా మాట్లాడకండి, జాగ్రత్తగా ఉండండి. వాహనం నడిపేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా ఉండండి. సరే, చంద్రాష్టమం ఇది మీకు పరివార ఏమైనా పరిహారం ఏమైనా ఉందా దీనికంటే ఆదివారాల్లో సూర్య భగవాన్ని ప్రార్థన చేసండి, గన్నేరు పూలతో పూజించండి, నెయ్యి దీపాన్ని వెలిగించండి. శుక్రవారాల్లో దుర్గాదేవిని పూజించడం చాలా మేలు జరుగుతుంది. మేషరాశి మిత్రులారా, అతి శక్తివంతమైనటువంటి ఈ కరుంగాలి మాలను ధరించండి, సకల అనుగ్రహాలను పొందండి. మీ వయస్సు ఎంత ఉందో అన్ని దీపాలను మీ ఇష్టదైవం, కులదైవం, పరిసర ప్రాంతాల్లో ఉన్న దేవాలయంలో పోయి దీపం వెలిగించండి. ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా ప్రార్థన చేసుకుంటున్నాను. విజయోస్తు. మీ యొక్క పర్సనల్ జాతకం తెలుసుకోవాలనుకుంటే ఈ కింద కనబడుతున్నటువంటి నంబర్కి వాట్సాప్ ద్వారా మీ పేరు, date of birth, time of birth, place of birth పెట్టండి. నమస్కారం.